వాయుగుండం తీరం దాటినప్పటికీ ఆంధ్రప్రదేశ్కు వానగండం తప్పలేదు. మరో 24 గంటల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. దీంతో జిల్లాల్లో యంత్రాంగం అప్రమత్తమైంది. తీరం ఇంకా అలజడిగానే ఉంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ సాగర తీరం నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా దాని ప్రభావం మరొక 24 గంటల పాటు ఏపీ మీద ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే తెలియజేసింది. అయితే మరొక 24 గంటల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కూడా కురుస్తాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్స్ ని ఇప్పటికే ఇంకా కొనసాగిస్తూ ఉన్నది. అలాగే మరికొన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్స్ ని కూడా ఇవ్వడం జరిగింది. సముద్ర తీర ప్రాంతాలన్నీ కూడా కొంత అలజడిగా ఉంటాయని ఇప్పటికే ఒక వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. మత్స్యకారులకు అయితే మాత్రం ప్రస్తుతం వార్నింగ్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఏదైతే తీర ప్రాంతాల దగ్గర మత్స్యకారులతో పాటు తీర ప్రాంతాల దగ్గర ఉన్న ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అన్నది వాతావరణ శాఖ సూచనలు చేసింది. తీర ప్రాంతాల దగ్గర ఈ రోజు రేపటికి కూడా గంటకు దాదాపుగా 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అయితే ఈ రోజు సాయంత్రానికి గాలుల ఉధృతి కూడా కొంత తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరోవైపు చూస్తే కనుక ఇప్పటికే పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఏలూరు, కృష్ణా, బాపట్ల జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. అక్కడ సాధారణం నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర తీరం వెంబడి మాత్రం బలమైన గాలులు ఉంటాయి. ఎందుకంటే కళింగపట్నం దగ్గర వాయుగుండం తీరం దాటింది. వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా బంగాళాఖాతంలో ప్రస్తుతం ఇంకా వెదర్ అనుకూలంగా ఉండే అంటే మాయిశ్చర్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం వర్షాలు అయితే మాత్రం రేపు సాయంత్రం వరకు కూడా కురిసే అవకాశం ఉందని ఒక అంచనాకైతే రావడం జరిగింది. క్రమంగా దక్షిణ ఒడిశా, విదర్భ వైపు ఈ వాయుగుండం చేరుకుని అక్కడ బలహీన పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం ఇక్కడ నిన్న కళింగపట్నం దగ్గర తీరం దాటింది. అయితే క్రమేపీ బలహీన పడినంత వరకు వర్షాల తీవ్రత ఏపీ మీద ఉంటుంది అని అంచనాలు అయితే వేస్తున్నారు. మరోవైపు చూస్తే కనుక ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. లాస్ట్ 24 అవర్స్ లో చూసుకుంటే కనుక అమరావతిలో 26 సెంటీమీటర్లు అత్యధికంగా వర్షపాతం నమోదైంది. తిరువూరులో 25 సెంటీమీటర్లు, గుంటూరులో 23 సెంటీమీటర్లు, తెనాలి 18, మంగళగిరి 17, విజయవాడ 17.5 సెంటీమీటర్ల వర్షంతో అత్యధిక వర్షపాతం అనేది నమోదైంది. అయితే గడిచిన కొన్ని ఏళ్లలో కనుక చూసుకుంటే కనుక విశాఖపట్నంలో అంటే విశాఖపట్నం తీరం వైపు ఇది ఉత్తరాంధ్ర దగ్గర తీరం దాటినప్పటికీ కూడా ఇక్కడ కేవలం 4 నుంచి 6 సెంటీమీటర్ల వర్షం మాత్రమే పడింది. కానీ కృష్ణా, గుంటూరు, బాపట్ల ఆ ప్రాంతాల్లో, ప్రకాశం జిల్లాలో మాత్రం దాదాపుగా 20 సెంటీమీటర్ల పైబడి వర్షపాతం నమోదైంది. ఇది కూడా వాతావరణ శాఖ నిపుణులను కూడా ఆలోచింపజేస్తున్న విషయం. ఇంత డిఫికల్ట్ వెదర్ అనేది ఎప్పుడు కూడా చూడలేదు అన్నది వాళ్ళు కూడా చెప్తూ ఉన్న విషయం. అయితే మరోవైపు చూస్తే కనుక తెలంగాణ వైపు కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకనంటే ఛత్తీస్గఢ్ నుంచి విదర్భ వరకు కూడా ఈ వాయుగుండం యొక్క అదే ఏదైతే ప్రభావం ఉందో అది అటువైపుగా మళ్ళుతున్న నేపథ్యంలో తెలంగాణ మీద కూడా వర్షాల ప్రభావం మరొక 24 గంటల పాటు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ఇక్కడ వరకు చూసుకుంటే కనుక ఇక్కడ అల్లూరి, అనకాపల్లి, మన్యం జిల్లాల్లో కొంత భారీ వర్షాలు ఉత్తరాంధ్ర వైపు కురుస్తాయి. అలాగే శ్రీకాకుళం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు రేపు మధ్యాహ్నం వరకు కూడా పడే అవకాశం ఉంది. దీంతో జిల్లా యంత్రాంగాల్ని ఇప్పటికే అలర్ట్ చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్స్ అన్నిటిని కూడా కంటిన్యూ చేయమని ఆదేశాలు జారీ చేశారు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్స్ సహాయక చర్యల కోసం అవి కూడా కంటిన్యూ చేయమన్నారు. ఏది ఏమైనా ఏపీకి మరొక 24 గంటల పాటు వర్షాల ముప్పు అయితే పొంచి ఉన్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం మాత్రం ఉంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakha.